ప్రతిరోజు సామెతలలో మే ఇరవై రెండవ తారీఖు సామెతలు ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి ఐశ్వర్యవంతులను ఐశ్వర్యవంతులను దరిద్రులను దరిద్రులను కలిసి ఎందురు కలిసి వారందరిని బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును ఆపదలో పడుదురు కలిగి జ్ఞానము లేనివారు భయభక్తులు వినయమునకు ప్రతిఫలము ఐశ్వర్యమను ఐశ్వర్యమను ఘనతయు జీవమును దానివలన కలుగును ముండ్లును ఉరులును ముండ్లను మార్గములో ఉన్నవి తన్ను కాపాడుకునివాడు వాటికి దూరముగా ఉండును బాలుడు నడువలసిన త్రోవను వానికి నేర్పు వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు ఐశ్వర్యవంతుడు

పోరు తీరి అవమానము శుద్ధిని దయగల మాటలు హృదయ పలుకువానికి రాజు స్నేహితుడగును స్నేహితుడు గలవాన్ని కాపాడును మాటలు ఆయన వ్యర్థము చేయను సోమరి బయట సింహమున్నది వీధులలో నేను

పొందుటకు మనస్సు నిమ్ము నీ అంతరంగ వాటిని నిలుపుకునుట ఎంతో మంచిది పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనిమ్మ నీవు యహోవాను ఆశ్రయించినట్లు నీకు నీకే కదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించి ఉన్నాను

నేను నీ కొరకు రచించితిని దరిద్రుడని దరిద్రుడని దరిద్రుని దోచుకునవద్దు గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు వారి పక్షమున వ్యాధ్యమాడును ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకును కోప చిత్తునితో సహవాసము చేయకుము క్రోధము గలవానితో కలిగి ఉండకుము పరిచయము నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందువేమో చేతిలో చెయ్యి వేయు వారితో అప్పులకు పూటబడు వారితో చేరకము నీ యుద్ధ ఏమీ లేకపోగా వాడు నుండి నీ పరుపు తీసుకుని పోనేలా నీ పిత్తరులు వేసినా పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు తన పనిలో నిపుణత గలవాణిని చూచితివా అల్పులైన ఇంతటితో సామెతలు ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి